ఈ విధముగా కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత మిథిలాపతి విదేహరాజు మహర్షి విశ్వామిత్రుని ఆజ్ఞ తీసుకున్న తర్వాత మీకు ఈ సందేశము ఇవ్వమన్నారు అని దూతలు దశరథ మహారాజుతో చెప్పారు. హే రాజన్ దశరథ, మీకు నేను చేసిన ప్రతిజ్ఞ తెలుసు. నా కన్య వివాహము పరాక్రమముగా శుల్కము నియతము చేసినాను. అది విన్న చాలామంది రాజులు కోపముతో ఇక్కడికి వచ్చి కాని పరాక్రమహీనులై సిద్ధము అయినారు. వాళ్ళందరూ విముఖులై వారి ఇంటికి వెళ్ళిపోయారు. హే రాజన్ దశరథ, ఈ విధముగా ఉన్నప్పటికీ నా కన్యకు విశ్వామిత్రునితో పాటు అకస్మాత్తముగా వచ్చిన మీ పుత్రుడు శ్రీరాముడు తన పరాక్రమముతో జయించి ఆ శివధనస్సుని ఎక్కుపెట్టి సీతను పొందినారు. ఓ మహాబాహో దశరథ, మహాత్మా శ్రీరాముడు ఇక్కడ ఉపస్థితులు అయిన మహత్తరమైన జన సముదాయములో వారి మధ్యలో ఉండి రత్న స్వరూపముగా ఉన్న ఆ దివ్య ధనస్సుని తన పరాక్రమముతో రెండు భాగములుగా విరిచినారు. అందుకని ఈ మహాత్మా శ్రీరామునికి వీర్య శుల్కగా నా కన్య సీతని ఇస్తున్నాను. అందుకే నా ప్రతిజ్ఞ ఇప్పుడు పూర్తి అయినది. మీరు మీ ఆజ్ఞ కూడా ఇవ్వాలి అని ప్రార్థిస్తున్నాను.